భారతదేశం పైన టారిఫ్ల మీద టారిఫ్లు పెంచుతూ అలాగే అనేక రకాలైనటువంటి విమర్శలు కూడా చేస్తూ ఉన్నాడు. భారతదేశాన్ని డెడ్ ఎకానమీ అని చెప్పేసి కూడా చెప్పాడు. అలాగే నమ్మకమైనటువంటి భాగస్వామి కాదు భారతదేశం అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అలాగే పాకిస్తాన్ సైన్య అధ్యక్షుడు అమెరికాలో ఉండి మేము సింధు నది పైన భారతదేశం కనుక ఏమైనా ఆనకట్టలు కడితే మేము పేల్చేస్తామని చెప్తా ఉన్నాడు. ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నప్పుడు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నోరు మెదపడం లేదు. అంటే అమెరికా సామ్రాజ్యవాదము ఇంత బరితెగించి ఆర్థిక పరమైనటువంటి దాడి చేస్తూ ఉంది, మన ఆర్థిక వ్యవస్థ పైన బదనాం చేస్తూ ఉంది, అలాగే మన దేశ సార్వభౌమత్వాన్ని సవాల్ చేస్తూ ఉంది. ఇవన్నీ చేస్తూ ఉంటే కూడా మోడీ గారు BJP కానీ కనీసము నోరు మెదిపి ఇది సరైనది కాదు, మోడీ యొక్క ఏదైతే ప్రకటనలు వాటిని ఖండించడం కానీ చేయడం లేదు. ఇది అత్యంత దుర్మార్గమే. ఎందుకోసం అంటే ఈరోజు ఇరవై శాతం టారిఫ్లు ఇప్పటికే విధించారు. ఆగస్టు ఇరవై ఏడు నుంచి మరొక ఇరవై ఐదు శాతం టారిఫ్స్ విధిస్తామని చెప్పేసి బహిరంగంగా ప్రకటన చేశారు. దానికి చెప్తున్నటువంటి కారణం ఏంటి? మీరు రష్యా నుండి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ట్రంప్ వాదిస్తూ ఉన్నాడు. అంటే రష్యా నుండి మనం ఒక్కరమే కాదు క్రూడ్ ఆయిల్ కొని, చైనా నలభై ఏడు శాతం అంటే రష్యా మొత్తం ఎగుమతులలో నలభై ఏడు శాతం క్రూడ్ ఆయిల్ను చైనా కొనుగోలు చేస్తూ ఉంది. అలాగే రష్యా నుంచి ఆయిల్ అండ్ నేచురల్ గ్యాస్, ముఖ్యంగా గ్యాస్కు సంబంధించినటువంటి యూరోపియన్ కంట్రీస్ ఏవైతే ఇప్పుడు జర్మనీ కానీ, ఫ్రాన్స్ కానీ, ఇటలీ కానీ, స్విట్జర్లాండ్ కానీ, ఇవన్నీ ఏవైతే యూరోపియన్ కంట్రీస్ ఉన్నాయో అవన్నీ కూడా గ్యాస్ కొనుగోలు చేస్తూ ఉన్నాయి. అలాగే అమెరికా కూడా రష్యాతోటి వ్యాపారం చేస్తూ ఉంది. అలాస్కాకు వెళ్ళి రేపు చర్చలు జరుపుతామని చెప్పేసి బహిరంగంగానే ప్రకటన చేస్తూ ఉంది. మరి చైనా వ్యాపారం చేస్తున్నప్పుడు లేని ఇబ్బంది, యూరోపియన్ యూనియన్ వ్యాపారం చేస్తున్నప్పుడు లేని ఇబ్బంది, భారతదేశం ఒక్కటి మాత్రము రష్యా దగ్గర ఆయిల్ కొనుగోలు చేస్తే అమెరికాకి ఏం కడుపులో నొప్పి, ఎందుకోసం మన పైన అంత ఒత్తిడి చేస్తూ ఉంది? దీనికి ఎందుకు మన భారత ప్రభుత్వం స్పందించడం లేదు? ఎందుకు దీనికి దేశ ప్రజలకి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటా ఉన్నారు అనేది మనం అందరం కూడా మోడీని అలాగే BJP ని మనం ప్రశ్నించాలి. ఎందుకోసం అంటే ట్రంప్ రెండవసారి గెలవాలని, అలాగే ట్రంప్ హౌడీ మోడీ అనేటువంటి కార్యక్రమాన్ని, నమస్తే ట్రంప్ అనేటువంటి కార్యక్రమాన్ని, అలాగే అనేక మంది ఆర్ఎస్ఎస్ BJP కి చెందినటువంటి కార్యకర్తలు అమెరికాలో మోడీ గెలవాలి, ట్రంప్ గెలవాలి అని చెప్పేసి పూజలు చేశారు. అనేక రకాలైనటువంటి గెలిచిన తర్వాత పాలాభిషేకాలు చేశారు. అలాగే మోడీ కూడా అనేక సందర్భాల్లో ట్రంప్ my friend అని చెప్పేసి, అంటే ఇలాంటివన్నీ కూడా చూసినప్పుడు మరి ట్రంప్ తోటి ఇంత దగ్గర సంబంధం ఉందని చెప్పేసి మీరు చెప్తా ఉంటే, దేశ ఆర్థిక వ్యవస్థకి ఇంత నష్టం చేసే విధంగా ట్రంప్ వ్యవహరిస్తూ ఉంటే ఎందుకు మీరు మాట్లాడట్లేదు? అంటే మీరు దేశ భక్తులు అని చెప్పేసి చెప్తుంటారు కదా, ఈ దేశ ప్రయోజనాలు కావాలా మీకు? మోడీ, మన మోడీ స్నేహితుడిగా ఉన్నటువంటి ట్రంప్ ప్రయోజనాలు లేకుంటే అమెరికా ప్రయోజనాలు కావాలా? దీనికి సంబంధించింది దేశ ప్రజలకి BJP సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మొదటి. రెండోది, Trump F thirty five fighters కొనమని మన మీద ఒత్తిడి చేస్తూ ఉన్నాడు. మనకేం అవసరం ఉంటాయి? ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం రష్యా నుండి కొనుక్కున్నాం, అవి చాలా బాగా పనిచేసినాయి. పాకిస్తాన్కి సంబంధించినటువంటి అనేక ఏవైతే జెట్ విమానాలను కానీ వాటి యొక్క రాకెట్ లాంచర్స్ని కానీ కూల్చేసి మన దేశాన్ని బాగా కాపాడినాయి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం రష్యా నుండి దిగుమతి చేస్తాం. ఇప్పుడు మళ్ళీ అమెరికా నుండి ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్స్ మనకు అవసరం లేదు. మరి ఎందుకు ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్స్ కొనుక్కోవాలని చెప్పేసి మన మీద ఒత్తిడి చేస్తూ ఉన్నాడు? అంటే మన దేశానికి ఏం అవసరం ఉన్నాయో అవి కొనుక్కుంటాం ఎవరి దగ్గరైనా, కానీ ఫలాని కొనాలి అని చెప్పేసి ఒత్తిడి చేస్తా ఉన్నాడు. ఇవి ఒకటే కాదు, ఇప్పుడు ఇంకా ఒత్తిడి ఏ రకమైనటువంటి ఒత్తిడి? వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించినటువంటి ఒత్తిడి చాలా పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది మన పైన. వ్యవసాయ ఉత్పత్తులని కొనండి అని చెప్పేసి ఇప్పుడు గోధుమలు కానీ, లేకుంటే సోయాబీన్ కానీ, లేదంటే జీడిపప్పుకు సంబంధించినటువంటి కానీ, ఇలాంటి అనేక కాటన్ దిగుమతులు కానీ, ఇలాంటివి చాలా పెద్ద ఎత్తున అమెరికా నుండి మీరు దిగుమతులు చేసుకోవాలి. వ్యవసాయానికి సంబంధించినటువంటి కూరగాయలు, దాంతోపాటు జెనికల్లీ మోడిఫైడ్ అంటే జెని జెనెటిక్ మోడిఫైడ్ చేసినటువంటి జిఎం విత్తనాలు కూడా మీరు కొనుక్కోవాలని చెప్పేసి మన మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు. అంటే మన దేశ వ్యవసాయ రంగాన్ని కుదేలు చేసేటువంటి వాటన్నిటిని కూడా మీరు దిగుమతి చేసుకోవాలని చెప్పేసి ఒకవైపు ఒత్తిడి చేస్తా ఉన్నారు. రెండో వైపు ఫార్మా రంగం సంబంధించినటువంటి ఫార్మా ఇండస్ట్రీ అనేది ఇప్పుడు మనది పెద్ద ఎత్తున ఎగుమతి చేస్తున్నాం మనం. కానీ ఇప్పుడు ఫార్మాస్యూటికల్ సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా వాటిపైన పెద్ద ఎత్తున ఇప్పుడు యాభై శాతం పన్నులు వేయడం వల్ల మన ఫార్మా ఇండస్ట్రీ దెబ్బతినే అవకాశం, అలాగే IT industry దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు అక్కడ పెరుగుతూ ఉంటే IT ఎగుమతులు మన మొత్తం ఎగుమతులలో IT అనేది చాలా పెద్ద ఎత్తున ఉంది. కాబట్టి IT ఎగుమతులకు సంబంధించి కూడా కొన్ని వేల కోట్ల రూపాయల నష్టం మనకు వాటిల్లేటువంటి అవకాశం ఉంది. అంటే మన ఒకవైపు మన ఎగుమతులకి దెబ్బతీస్తా ఉన్నారు. మన అక్వ రైతులు ఇప్పటికే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎగుమతులన్నీ ఆగిపోయి రొయ్యలు పండించేటువంటి వాళ్ళందరూ కూడా దివాలా తీసినటువంటి పరిస్థితి ఉంది. చేపలు ఉత్పత్తి చేసినటువంటి వాళ్ళందరూ కూడా దివాలా తీసి ఉంటా ఉంది. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ నుండి తీసుకొస్తామని చెప్పేసి ఇప్పుడు అంటా ఉన్నారు. ఇంకా అవన్నీ చేపలు అవన్నీ కూడా వస్తే ఇక్కడ చాలా ఇబ్బంది. దీంతో పాటు డైరీ ప్రొడక్ట్స్, ఇప్పుడు చాక్లెట్ లేదు మనకు సంబంధించినటువంటి మిల్క్ ప్రొడక్ట్స్ సంబంధించినటువంటి పెరుగు, చీజ్, బట్టరు ఇలాంటివన్నీ కూడా రేపు పెద్ద ఎత్తున వస్తే ఇప్పటికే చాలా ప్రాథమిక దశలో ఉంది మన దగ్గర ఉన్నటువంటి డైరీ వ్యవస్థ. మన రైతాంగం చాలా పెద్ద ఎత్తున పాల మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి పాల ఉత్పత్తులన్నీ కూడా దెబ్బతినేటువంటి అవకాశం. దీంతో పాటు రేపు కాటన్ ఉత్పత్తులు అంటే ముఖ్యంగా పత్తి ఇలాంటి అమెరికా నుండి విస్తృతంగా ఇక్కడికి వస్తే ఇప్పటికే మన దగ్గర పత్తి పండించేటువంటి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మనకు తెలుసు, దాదాపు మోడీ వచ్చిన ఈ కాలంలోనే లక్ష నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా చూసినప్పుడు ఇంకా కాటన్ ఉత్పత్తులు కనుక మన దగ్గరికి వస్తే ఇక్కడ పెద్ద ఎత్తున అవి ఆత్మహత్యలు మన దగ్గర పత్తి పండించేటువంటి రైతులు ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ చాలా పెద్ద ఎత్తున పత్తి పండించేటువంటి వాళ్ళు ఆత్మహత్యలకు పాల్పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ప్రభుత్వము ఒక గట్టి ప్రకటన, మీరు ఎందుకు మా మీద ఇది చేస్తా ఉన్నారు అని చెప్పేసి అటువంటి ప్రకటన కూడా చేయలేనటువంటి వెన్నుముక కూడా లేనటువంటి పరిస్థితిలో ఈరోజు మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇది అనేక దేశాల ముందు మన పరువు తీసేలాగా ఉంది. చాలా చిన్న చిన్న దేశాలు కూడా అమెరికా పన్నులు పెంచితే వెనిజులా ఉంది, నువ్వు పెంచితే మేము కూడా పెంచుతామని చెప్పారు. బ్రెజిల్ ఉంది, నువ్వు పెంచితే మేము కూడా పెంచుతామని చెప్పారు. అలాగే ఎక్కువ మొత్తంలో అమెరికా మీద మీరు డిపెండ్ అయి ఉండేటువంటి కెనడా కానీ మెక్సికో లాంటి దేశాలు కూడా ఆ ట్రంప్ పెంచితే మేము కూడా పెంచుతామని చెప్పేసి వాళ్ళు ప్రకటన చేశారు. మోడీ కానీ ఇక్కడ ఉన్నటువంటి bjp ప్రభుత్వం కానీ ఎందుకు ప్రకటన చేయట్లేదు, ఎందుకు ఇంత లొంగుబాటు వ్యవహరిస్తున్నారు మీరు అమెరికాకి అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. అందుకనే ప్రజలందరూ కూడా దీన్ని అడగాలి. ఎందుకు అంటే bjp కి ఒక స్వభావం ఉంది. ఎందుకంటే సామ్రాజ్యవాదం అంటే అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడటం అనేటువంటిది దీని చరిత్రలో లేదు. గతంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి లొంగి ఉంది, ఇప్పుడు అదే అమెరికన్ సామ్రాజ్యవాదానికి లొంగిపోయేటువంటి పద్ధతిలోనే వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఆ రకంగా ట్రంప్కు భయపడి ఈరోజు కనీసం ప్రకటన కూడా చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దేశ సార్వభౌమత్వాన్ని, దేశ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రేపే మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈ స్వాతంత్ర దినోత్సవం మన గణతంత్ర రాజ్యము, మన సార్వభౌమ దేశము, మనం స్వేచ్ఛ కోసం పోరాడి అనేక మంది త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి స్వాతంత్రం ఇది. కాబట్టి ఈ స్వాతంత్రాన్ని మనం కాపాడుకోవాలి అని అంటే అమెరికా లాంటి సామ్రాజ్యవాద దేశాలకి లొంగకుండా మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కోసం, మన సార్వభౌమత్వాన్ని కాపాడుకో కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మోదీ ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నన్ను అలాంటి ప్రకటన చేస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. అలా చేయకుంటే ఆయన మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత భారత పౌరులందరిపైన కూడా ఉంటుందని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.